ఈరోజు సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో గతంలో ఏదైతే జాతీయ అదే ప్రాంతంలో రైతుబడి అనే అగ్రి షో ఈరోజు యువకుడు, ఉత్సాహవంతుడు, ఒక స్ఫూర్తి అనాలి. ఎందుకంటే రైతే రాజు. అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు రాజేందర్ రెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేయడం, అది ప్రతి నియోజకవర్గానికి వచ్చి మీరు ఇది అందరికీ రైతులకి చెప్పాలి. వ్యాపారమే కాదు, ఇది చాలా బాధ్యతగా తీసుకున్న రాజేందర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మేము ఇక్కడ ఇచ్చేసాం. అందులో భాగంగానే మరి పరిటాల సునీతమ్మ గారికి, మరి కాలువ శ్రీనివాస్ గారికి, శ్రీరాంబాబు గారికి, మరి జిల్లా అధ్యక్షుడికి, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకు, మరి అదే విధంగా రైతన్నులకు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాం. నిజంగా ఇది ఒక చాలా మంచి ప్రోగ్రాం. ఎందుకంటే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉమ్మడి అనంతపురం జిల్లా అంటే ప్రత్యేకమైన ప్రేమ. ఇండస్ట్రియల్ హబ్బే కాదు, దీన్ని అగ్రికల్చర్, హార్టికల్చర్ హబ్ చేయాలన్నదే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. గతంలో మనం చూసాం, రాష్ట్రం విడిపోయి తాగునీరు లేక, సాగునీరు లేక, పరిశ్రమలు లేక, ఉపాధి లేక ఎంతో మంది ఇతర రాష్ట్రాలకు వలసపోయారన్న విషయం కూడా తెలుసు. అలాంటి సమయంలో కృష్ణా జలాలను తీసుకొచ్చిన అపర భగీరథుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు తాగునీరు, సాగునీరు అందుతున్నాయంటే దానికి ముఖ్య కారణం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి అలాంటి సమయంలో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం, సుమారుగా 300 కంపెనీలు, 700 పరికరాలు, ఒక్కొక్క పరికరం చూస్తూ ఉంటే ఏ విధంగా అయితే కరెంటు తక్కువ కాలుతుంది, ఉత్పత్తి ఏ విధంగా పెంచగలము, అదే విధంగా ఫోన్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ రైతుకు ఈరోజు ఈజీగా మన ఇంట్లో ఉన్నా కూడా ఆ యాప్ ద్వారా ఈ రోజు మనం అన్ని తెలుసుకొని ఎప్పటికప్పుడు మనం సూచనలు సలహాలు తీసుకొని మనం ఆ విధంగా టెక్నాలజీ అభివృద్ధి జరిగిందని నిజంగా మాకు కూడా తెలియదు. ఈ రోజు ఇన్ని ఇన్ని పరికరాలు చూడటం, పరికరాలు చూడటమే కాదు, నార దగ్గర నుంచి పంట కోతకు వచ్చిన తర్వాత కోతకు వచ్చే వరకు ఎప్పటికప్పుడు మనం వాట్సాప్ లో చూసుకోవచ్చు. పరికరాలు ఉన్నాయి. దయచేసి రైతన్నులందరికీ నేను తెలియజేసేటంటే ఎలాగో ఎన్డీఏ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం, రైతన్నుల ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన రైతన్నులందరికీ నేను తెలియజేసేటప్పుడు ఇప్పుడు అక్కగారు చెప్పినట్లు నిదానంగా ఏ వస్తువు వాడటం వల్ల కంపారిజన్, మనం గతంలో వాడుతున్న వస్తువు ఏ సమయం తీసుకుంటుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇప్పుడు వాడే పరికరం ఏ టైం ఎంత తీసుకుంటుంది, ఖర్చు ఎంత తీసుకుంటుంది, మనకు లాభం ఎంత వస్తుంది, ఇది ప్రతి ఒక్క స్టాల్లోనూ మీరు కూర్చొని దాన్ని డెమో చేసి చూడవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో రైతన్నలకు పెద్దపీట వేసింది మనమే. ఇప్పుడే అక్కగారును సీనన్న గారు చెప్పారు, డ్రిప్పు మనమే ఇచ్చాం, క్లింకర్లు మనమే ఇచ్చాం, రేణు గన్నులు మనమే ఇచ్చాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రైతన్నలకు పెద్దపీట వేశాం. మరి గత 5 సంవత్సరాలు రైతులు ఏమైపోయారో కూడా గత ప్రభుత్వానికి పట్టించుకోలేదు. మరి మనం అధికారంలోకి రాగానే అధికారులే పొలం పిలిచిన కార్యక్రమం ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ప్రతి పంచాయతీలోనూ వారానికి 2 రోజులు అధికారులు వెళ్తున్నారు. అధికారులు వెళ్లడంతో పాటు ఏ పంట పెడితే ఏ విధంగా దిగుబడి వస్తుంది కాబట్టి దానితో పాటు ఇలాంటి పరికరాలు వాడడం కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి దయచేసి రైతన్నులు అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. అదే విధంగా మరి గత ప్రభుత్వం రైతన్నులు నా రైతన్నులు అని చెప్పి ఓటేయించుకుని రైతుల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి రైతులు ఏమైనారో తెలియదు, మహిళలు ఏమైనారో తెలియదు, యువతులు ఏమైనారో తెలియదు. మరి ఈ రోజేమో మండీల కాడను హాస్పిటల్లో చనిపోతే క్రౌడ్ జనాభా వేసుకుని వాళ్ళ క్యాడర్ చేసుకుని ఈ రోజు పోయి అసలు ఇంటెన్సివ్ కేర్ లో ఏ విధంగా ఉండాలి, మరి ఎమ్మెల్సీ కోడ్ ఉంది నిన్న మిర్చి మండి కాడికి వెళ్ళడం, ఏదో ఇప్పుడు తన ఉనికిని చాటుకోవడం, గతంలోనేమో గాల్లోనే తిరిగారు, ఇప్పుడేమో రైతన్నులు అంటున్నారు. మరి రైతులకు ఏం చేశారో మరి జగన్మోహన్ రెడ్డి గారు చర్చించడానికి వస్తే మేమందరం చర్చించడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ నిజంగా రైతన్నులు మరొకసారి తెలియజేసేది ఒకటే, ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం.